ఆశయా చిన్న ఆశయా, ఓ యేసయ్యా, నీవే తీర్చాలయ్యా.
మన ప్రభువైన యేసయ్య నామములో సహోదరి సహోదరులకు నా శుభవందనములు. ఈరోజు ఆదివారం ఇరవై రెండవ తారీఖు మార్చి మూడవ నెల రెండు వేల ఇరవైవ సంవత్సరం. ఈ దిన దేవుని వాక్కు. దేవుని వాగ్దానములు ఎన్ని అయినను అన్నియు క్రీస్తునందు అవునన్నట్టుగానే ఉన్నవి. దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాగ్దానాన్ని ప్రార్థనాపూర్వకముగా విందాం. భయపడకుము, నేను నీ దేవుడునై ఉన్నాను. దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే. యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదవ వచనం. ప్రభువునందు సహోదరి సహోదరులారా, ఈ దిన వాగ్దానము ద్వారా ఆయన మనతో ఈ విధముగా మాట్లాడుచున్నారు. భయపడకుము, నేను నీ దేవుడునై ఉన్నాను. దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడును నేనే అని. నీవు భయపడవలసిన అవసరత లేనే లేదు, దిగులు పడవలసిన అవసరత లేనే లేదు. ఎందుకనగా నిజ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువుని నీవు సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయన నామమును బట్టి విశ్వాసముంచి ఆయన నామములో ప్రార్థించుచున్నావు గనక భయం అనేది నీ దగ్గరికి ఆయన రానివ్వడు, దిగులు అనేది నీ దగ్గరికి రానివ్వడు. నీ శత్రు సమూహముతో ఆయన వ్యాజ్యమాడి నీకు విశ్రాంతిని కలుగజేస్తానని ఈ దిన వాగ్దానము ద్వారా ఆయన నీతో మాట్లాడుచున్నారు. సహోదరి, నీవు దేవుని వాక్యమును నమ్మిన ఎడల ప్రభువు సన్నిధికి వచ్చి దేవుని సన్నిధిలో వినయ విధేయతలు కలిగి ప్రార్థించిన ఎడల ఈ దిన ఆశీర్వాదమును నీవు చూడగలవు. సహోదరుడా, నీవు దేవుని వాక్యమును అంగీకరించిన ఎడల విశ్వాసము కలిగి నీ పనుల భారమంతా కూడా దేవునిపై మోపి భయపడకుండగా దేవుని యొక్క నామమును బట్టి విశ్వాసము కలిగి ముందుకు సాగిన ఎడల ఈ దినమంతా కూడా దేవుని యొక్క దీవెన ఆశీర్వాదములు నీకు ఆయన అనుగ్రహిస్తారని యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమును బట్టి నేను మీకు తెలియజేస్తున్నాను. నమ్మిన ఎడల నాతో కలిసి చిన్న ప్రార్థన చెయ్యండి.
ప్రార్థన. సర్వసృష్టికి కారకుడైన తండ్రి, మీ పరిశుద్ధమైన నామమును బట్టి ఈ దినమయ్యా మీరు మాకిచ్చిన వాగ్దానాన్ని నమ్మి మీ సన్నిధికి వచ్చి ప్రార్థించుచున్నాము. దేవా, ఎందరైతే ఈ వాగ్దానాన్ని వింటున్నారో వారిని వారి కుటుంబాలను బహుగా ఆశీర్వదించండి. ఈ పునరుద్ధాన దిన ఆశీర్వాదముల చేత వారిని నింపమని, దేనికి భయపడక మీ యందు విశ్వాసము గల సహోదరులుగా సహోదరులుగా మా ప్రియ సహోదరులు మీరు తీర్చిదిద్ది మీ నామమునికే మహిమ ఘనత కీర్తి ప్రభావములు ఆరోపించుకునమని అడుగుచున్నాను. దేవా, ఈ దినమంతా నీ కాపుదలలో భద్రపరచండి, ఆయుర ఆరోగ్యములు దయచేయండి, మీ అందరి భయభక్తులు దయచేసి మీ రాజ్య వారసులుగా వారిని తీర్చిదిద్దమని అడుగుచున్నాను కన్న తండ్రి. అయ్యా, మీ నామములో విశ్వాసముతో అడిగిన ఎడల, భక్తితో అడిగిన ఎడల సమస్తమును దయచేసే దేవుడు, ఎవరిని కూడా త్రోసివేసే దేవుడు కాదని నమ్మి విశ్వాసముతో ప్రార్థించుచున్నాము తండ్రి. నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం తెచ్చుకునమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. ఈ మా పరిచర్య కొరకు మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకానికి తెచ్చుకోండి. మీ కొరకు, మీ కుటుంబముల కొరకు ప్రార్థిస్తూ ప్రభువు సేవలో మీ సహోదరి. దేవుని యొక్క ఆశీర్వాదములు మీకు కలుగునుగాక. ఆమెన్.